కేసీఆర్ ఉన్నాడు. ఒక బిడ్డ పుడితే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఒక ఎవరైనా కొత్త బిడ్డ పుట్టినా కొడుకు బిడ్డ కేసీఆర్ కిట్ ఇచ్చిర్రు. కేసీఆర్ పదమూడు వేలు పద్నాలుగు పన్నెండు వేలు ఇచ్చిండు. కానీ వీళ్ళన్నీ కేసీఆర్ కిట్ బంద్ చేసిండ్రు, పదమూడు వేలు బంద్ చేసిండ్రు, ముస్లిం బంద్ బంద్ చేసిండ్రు, బీసీ బంద్ బంద్ చేసిండ్రు, దళిత బంద్ చేసి బంద్ బంద్ చేసిర్రు, అన్ని మనం ఇచ్చిన బంధులన్నీ బంద్ చేసిర్రు. వాళ్ళంతా బంద్ చేసి వాళ్ళు పని చెయ్యరు. వాళ్ళు congress వాళ్ళంతా మనం దేశంలో చూస్తున్నాం, యాభై ఆరు సంవత్సరాలు వాళ్ళు దేశాన్ని పరిపాలించారు, కానీ ఎప్పుడు ఉద్ధరించలే. గరీబు హఠావో అన్నారు, పెద్ద పెద్ద లీడర్లు వచ్చిర్రు, కానీ గరీబులను ఎప్పుడు కూడా పట్టించుకోలే. యాడున్న గరీబు ఆడనే ఉన్నారు. ఇలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మన దేశంలో ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో నంబర్ వన్ రాష్ట్రంగా మన కేసీఆర్ కేటీఆర్ తీర్చిదిద్దిండు మన తెలంగాణలో. ఒక్కొక్క ఊరికి పోతే ఒక్కొక్క ఊరికి పోతే ప్రతి ఊర్లే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామాలలో మన డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, ఒక ట్రాక్టర్ కానీ, ట్రాలీ కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక క్రీడా మైదానం కానీ, ఒక నర్సరీ కానీ, ఇవన్నీ కూడా తాగునీరు కానీ సాగునీరు కానీ చేసిన ఘనత మన సీఎం కేసీఆర్ గారు. ఒక అద్భుతం. ఇలా హైవేల మీద పో, రింగ్ రోడ్ల మీద పో, ఒక చెట్టును చూసినా కేసీఆర్ కనిపిస్తాడు, ఒక రోడ్డును ఫ్లైఓవర్ చూసినా కేసీఆర్ కనిపిస్తాడు, ఇరవై నాలుగు గంటల కరెంటు చూసినా కేసీఆర్ కనిపిస్తాడు, రోడ్ల పడితే ధాన్యం కనిపించినా, పచ్చటి పంటలు కనిపించినా కేసీఆర్ కనిపిస్తాడు. వీళ్ళు ఎలా కనిపిస్తారా? congress వాళ్ళు మోసం చేసే దాంట్లో కనిపిస్తారు, దగా చేసే దాంట్లో కనిపిస్తారు, మాయ మాటలు చెప్పే దాంట్లో కనిపిస్తారు. అంత ద్రోహం చేస్తారు వాళ్ళు congress వాళ్ళు. వాళ్ళ నమ్మిర్రు కొందరు, నమ్మి ఎప్పుడు కేసీఆర్ గారు ఓడిపోతాడని ఓటేయలే వాళ్ళు. బుల్చుక్లా వాళ్ళు గెలిచిరయ్యా, అచానక్లా గెలిచిర్రు. అంతేగాని వాళ్ళు రియల్గా ప్రజల ఓట్లతోటి వాళ్ళు గెలుపు కాదు వాళ్ళది. గెలిచిర్రు కానీ ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు, చాలా బాధపడుతున్నారు. అయ్యో ఎంత మోసపోతుంది, మన కేసీఆర్ లేడా సీఎము, మన కేసీఆర్ లాంటి నేత లేకపోతే మనకెంత కష్టమవుతుందని ఇప్పుడు బాధపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు నీకు రైతు బంధు ఆన్లైన్లోనే ఉంది, వేసేయి, రెండు వేలు వేసేది నాలుగు వేలు వేస్తాను వేయి. అప్పు చేసిండ్రు, అప్పు చేసిండ్రు అంటే సంసారం నడిచేటప్పుడు, అభివృద్ధి జరిగేటప్పుడు అప్పు కాకపోతే లాభాలు వస్తాయా, లంక బిందెలు వస్తాయా? అప్పులు గ్యారెంటీ వస్తాయి, అప్పులు ఉంటాయి. నువ్వు కూడా అప్పు చెయ్యి, అప్పు చేసి ఆలోచన చెయ్యి, ఎట్లా ఉత్పత్తి చేయాలని అడ్మినిస్ట్రేషన్ చెయ్యి. రోజు మినిస్టర్లు అంతా కూడా మీటింగ్లే పెడుతున్నారు, సబ్ కమిటీ మీటింగ్లు, సా మీటింగ్లు, ఈ మీటింగ్లు. అసలు కొత్త సెక్రటరియట్లో బిజీ బిజీ అయిపోయారు. కానీ ఒక్క మీటింగ్ కూడా సక్సెస్ చేస్తలేరు, ఒక్క స్కీమ్ కూడా సక్సెస్ చేస్తలేరు.
ఆరు ఫలితాలు అన్నారు ఇప్పుడు మా దయాకరు వాళ్ళు చెప్పినట్టుగా రెండు కూడా వన్ థర్టీ థర్టీ పర్సెంట్ వేసిరు. ఆర్టీసీ బస్సు వేసి అది ఉత్తాస్తే, ఇంకోటి వేసిరు అది ఉత్తాస్తే, అట్లా ఏది వేసినా వాళ్ళు ఉత్తాదే. వేస్తాం వేస్తాం అంటే రేపు ఎంపీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇంత వస్తుంది. ప్రజలకి తెలిసింది, గుర్తుపట్టుకున్నారు. ఘోరంగా రేపు ఎంపీ ఎలక్షన్లో మనం భారీ మెజార్టీతోని గెలవబోతున్నాము. ఎందుకంటే ప్రజలంతా కూడా రియలైజ్ అయినరు, కేసీఆర్ పని కానీ కేటీఆర్ పని కానీ వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే కేటీఆర్ చేసిన మామూలు పని కాదు. హైటెక్ సిటీ అమెరికా తర్వాత మన హైదరాబాద్ అభివృద్ధి చేసిండు, బెంగళూరు తర్వాత మన హైదరాబాద్ అభివృద్ధి చేసిండు మన కేటీఆర్ గారు. మనకు తొమ్మిది లక్షల మంది IT ఉద్యోగులు మన తెలంగాణలో పనిచేస్తున్నారు. అది అనంత ఉద్యోగాలు కాదా? వెయ్యి గురుకుల పాఠశాలలు తెరిచిండు మన కేటీఆర్ కేసీఆర్ గారు. ఆరు లక్షల మంది కేజీ టు పీజీ చదువుతున్నారు. మన ప్రతి పేద పిల్లలకు లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి గురుకుల పాఠశాలలు చదువుతున్నారు. దేశంలో ఎక్కడన్నా ఉన్నాయా వెయ్యి గురుకుల గురుకుల పాఠశాలలు? ఒక్క రాష్ట్రంలో కూడా లేవు, మన తెలంగాణలో తప్పితే. ఇవన్నీ అభివృద్ధి కాదా? కాళేశ్వరం కట్టలేదా? నలభై ఆరు వేల చెరువులు ఈరోజు ఎండాకాలం మే జూన్లా గలగలలాడుతున్నాయి, నిండు కుండ లెక్క ఉంటున్నాయి. ఇవంతా అభివృద్ధి కాదా? అప్పుడు మనకు ఎడ్లకు కూడా నీళ్లు దొరక, ఆవులకు పశువులకు నీళ్లు దొరకకపోవు, పశువులకు గాసం దొరకకపోవు, వరి దొరక వరిగడ్డి దొరకకపోవు. బయటికి వెళ్ళి తెస్తుంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అసుంటిది ఇవాళ ఎక్కడ పంట పొలాలు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత, దేశానికి అన్నం పెట్టిన ఘనత మన రైతన్న లేదు, మన అన్నపూర్ణ రాష్ట్రం చేసిన ఘనత మన కేసీఆర్ కాదా? వాళ్ళకి సకాలంలో రైతు బంధు ఇచ్చి ఇవన్నీ ఇచ్చి చేస్తేనే కదా ఇవంతా అభివృద్ధి అయింది. దేశంలోనే ఒక పేరు వస్తుంది, ఒక మోడల్ సీఎం కేసీఆర్, ఒక అభివృద్ధికి నెంబర్ వన్ కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ఒక రాష్ట్ర మోడల్ ఆదర్శమని తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ కాదా? అందరు అబ్బురపోయారు. కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్రాలల్లా ఇలాంటి సీఎం మాకు కావాలని పక్క రాష్ట్రాలలో, మహారాష్ట్రలో కానీ కర్ణాటకలో కానీ మాకు ఇలాంటి సీఎం కావాలి, మాకు నీళ్ళు ఇచ్చే సీఎం కావాలి, కరెంట్ ఇచ్చే సీఎం కావాలి, రైతు బంధు ఇచ్చే సీఎం కావాలని కొట్లాడుకున్నారు. అసుంటి ఆయనను పెట్టుకొని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నిన్ను బొంద పెడతాం, నిన్ను పాతి పెడతాం అంటే మీరు ఎంత దుర్మార్గం మాటలు అవి, ఎంత దుర్మార్గం మాటలు అవి. ఒక పెద్ద మనిషిని అభివృద్ధి చేసినోడిని, రైతు బంధు ఇచ్చినోడిని, దళిత బంధు ఇచ్చినోడిని, వీళ్ళు దళిత ఉన్న బంధులన్నీ బంద్ చేసేటోళ్ళు, వీళ్ళు బంద్ చేసేటోళ్ళు పట్టుకొని ఇచ్చేటోడిని తిడుతురంటే ఎంత బాధ అయితే చెప్పు తెలంగాణలో. ఎంత ద్రోహులు వాళ్ళు, ఎంత మోసకారులు. అరే ఇచ్చి చూపింది, మేము రెండు వేలు ఇచ్చినాం, నువ్వు నాలుగు వేలు దమ్ముంటే రెండు వేల అమ్మ మహిళలకై వేస్తలేరు. అన్ని చెప్తాం, చేస్తాం, వస్తాం, ఇస్తాం, చేస్తాం, అంతేగాని చేసేది లేదు, ఏం లేదు. కావాలని తిడుతురా కేసీఆర్ను. కానీ ఖబర్దార్, మా కేసీఆర్ను తిడితే మాత్రం మేము ఒప్పుకోము. మా కార్యకర్తలంతా ఒక సైనికుల మాదిరిగా ఉంటారు. ఆయన పెద్ద ఒక గొప్ప మహాత్ముడు మా కేసీఆర్. అసుంటి మహాత్ముడు, అసుంటి నాయకుడు దేశంలో ఎక్కడ కూడా లేడు. కాబట్టి మా సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ను ఒక్క మాట అంటే కూడా మేము ఒప్పుకోము. congress వాళ్ళకు తొందరనే తప్పకుండా ఆ బీజేపీ ప్రభుత్వం మోడీ ఉన్నాడు, తప్పకుండా నువ్వు నీకు బొందు బొందబెట్టే రోజులు తప్పకుండా మోడీ చేస్తాడు, తప్పకుండా తొందరనే ఆ పని అవుతుందని కూడా మీకు మన మనవి చేస్తున్నా. ఏది ఏమైనా కేసీఆర్ను ఎవ్వరు చెరపలేరు, ఎవ్వరు చెయ్యలేరు. తప్పకుండా మళ్ళా తొందరగానే మళ్ళా సీఎంను మన సీఎంగా మన కేసీఆర్ను చూడబోతామని కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ. మీరందరూ కూడా ఏ కేసులైనా నేనుంటా, నా కొడుకులు ఉంటారు, మేమందరం ఉంటాం, వీర సైన్యం. నా కొడుకులను చూసిర్రు నేను ఎట్లా పెంచినా, ఎప్పుడు మీ వంతునే ఉంటారు, మీ ఎంబడే ఉంటారు, మీకు పని అన్ని రకాల కూడా, పెద్ద కొడుకైనా చిన్న.